ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
Group-1 ప్రిలిమ్స్ పరీక్షలో ఎలా నెగ్గాలి అనే అంశంపై నిన్నటి భాగంలో కొన్ని అంశాలపై కాసం రమేశ్ గారు వివరించిన విషయాలు మనం విన్నాం. ఈరోజు మరికొన్ని అంశాలపై కాసం రమేశ్ గారు వివరించే అంశాలని విందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్. హిస్టరీలో భాగంగా అబ్జర్వ్ చేస్తే మనకు తెలంగాణ హిస్టరీ నుంచి ఇండియన్ హిస్టరీ నుంచి కలిపితే మనకు 9 క్వశ్చన్లు వచ్చినాయి సార్. 9 క్వశ్చన్లు వచ్చినాయి ఫస్ట్ ప్రిలిమ్స్లో. తర్వాత ప్రిలిమ్స్లో 11th అంటే 23rd 2023లో జరిగిందో 11 వరకు వచ్చినాయి. సో మరి ఇందులో భాగంగా హిస్టరీకి ఏంటంటే కనుక తెలంగాణ హిస్టరీ, ఇండియన్ హిస్టరీ రెండు కల్పిస్తుంటున్నారు. సో కాబట్టి ఏం చేయాలంటే తెలంగాణ హిస్టరీలో మీరు చదవాల్సింది శాతవాహనులు, ఇక్ష్వాకులు, అసఫ్జాహి వంశము, కుతుబ్ షాహీ వంశాలు, కాకతీయాస్, ఇవి చదువుకుంటే సరిపోతుంటుంది. అందులో నుంచి బిడ్డ అందులో అన్నీ చదవాల్సిన అవసరం లేదు. ఒక సంస్కృతి, వారసత్వము, కట్టడాలు, తర్వాత ఆ సమయంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వర్తక సంఘాలు, వ్యాపార సంఘాలు ఏమేమి ఉన్నాయి అనేటటువంటిది, కుమ్మరులు, కమ్మరులు, ఒక సో ఇట్లా ఎవరిని అనేటువంటి వారు, రజకులు అని ఇట్లా పేరుతో పిలిచేవారు, ఎవరిని అనేవాళ్ళు, వ్యాపార సంఘాలు ఏంటి, ఒక తర్వాత ఇవి ఏవైతే జనరల్గా నిత్య జీవితంలో ఉపయోగపడేటటువంటి సంఘాలు ఏమేంటి, కుల సంఘాలు, అలాంటివన్నిటికీ సంబంధించింది చూడండి. ఆ సమయంలో వచ్చిన కట్టడాలు, నాణ్యాలు కూడా ప్రధానమైనటువంటి. సో కాబట్టి ఆ శాతవాహనుల కాలంలో కానీ, కాకతీయుల కాలంలో కానీ, అసఫ్జాహి, కుతుబ్ షాహి, ఇక్ష్వాకుల కాలంలో కానీ వాటిని చూస్తే సరిపోతుంటుంది. ఓకే సార్, అది. ఆ తర్వాత ఇండియన్ హిస్టరీకి సంబంధించిన దానిలో సంస్కృతి, వారసత్వాలు అనేటువంటి దాన్ని ఎక్కువగా ఫోకస్ చేయాలి. హిస్టరీ మొత్తం చదవాల్సిన అవసరం లేదు, కానీ ఆ కోణంలో ఉందండి. దట్టు అందులో నేషనల్ మూవ్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. నేషనల్ మూవ్మెంట్ మీద ఫోకస్ చేస్తే సరిపోతుంటుంది. సో ఇది అయితే. మరియు ఇంకోటి ఏంటంటే కనుక మనకి ఇక్కడే దీనికి రిలేటెడ్గా తెలంగాణకు సంబంధించిన సంస్కృతి అని చెప్పేసి సోషియాలజీ అని చెప్పేసి ఉంది. అది హిస్టరీ చదివే టైంలో సోషియాలజీ కూడా కొంతవరకు యూజ్ అవుతుంటుంది. ఆ కోణంలో కూడా చూస్తే అందులో భాగంగా కూడా జాతరలు, తర్వాత దేవాలయాలు, తర్వాత ఎక్కడ ఇంపార్టెంట్ ఉన్నట్టు మసీదులు, తర్వాత పండుగలు. ఒకనాడు పండుగలు అంటే కనుక రంజాన్కు కావచ్చు, రంజాన్ ఏమంటారు, ఈదుల్ ఫితరా, ఇలా ఉంటాయి కదా. సో అట్లాంటి వాటికి సంబంధించినటువంటి కానీ ఒక అలా చూసుకుంటే సరిపోతుంటాయి. ప్రదేశాలు మెయిన్ ప్రదేశాలు ఎక్కడెక్కడ ఏ ప్రదేశాలు ఉన్నాయి వాటిని అబ్జర్వ్ చేయండి. సో కాబట్టి నెక్స్ట్ వస్తే కనుక పాలసీస్ ఆఫ్ తెలంగాణ అని చెప్పేసి ఉన్నాయి. పాలసీస్ ఆఫ్ తెలంగాణలో పాత చదవన్నా కొత్త చదవన్నా అని చాలామందికి ఉంది. కాకపోతే మనకు ఏదైతే క్వశ్చన్ పేపర్ సరళిని అనుసరిస్తే 2022లో జరిగిన దాంట్లో చూస్తే 2021కి సంబంధించిన అంశాలు ఇచ్చాడు.
2023లో చూస్తే 2021-22కి సంబంధించిన అంశాలు ఇచ్చాడు. సో ఆ కోణంలో చూస్తే మన 2024లో జరుగుతున్న ఎగ్జామ్ కాబట్టి 2023ది చూడాల్సిన ఆవశ్యకత కంపల్సరీ తెలంగాణ పాలసీస్ ఉంది. దాంతోపాటు కొత్తగా ఇంట్రడ్యూస్ చేసినటువంటి పాలసీస్ తెలంగాణలో ఏమేమి ఉన్నాయి అంటే రాష్ట్ర ప్రభుత్వం అనేటటువంటిది ఇచ్చింది. సో కాకపోతే అది ఇంప్లిమెంట్ జరిగిందా జరగలేదా అనేటటువంటి దాని కోణంలో అబ్జర్వ్ చేస్తే ఏం పథకాలు వచ్చినాయి, సో అట్లాంటి వాటిని మనం అబ్జర్వ్ చేస్తే సరిపోతుంటాయి. అందులో బిట్స్ రాకపోవచ్చు కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉంది, స్త్రీలకు ఫ్రీ బస్ సర్వీస్ ఇచ్చారు. మరి ఎంత వయసు ఉన్న వాళ్ళకు, పెద్దవాళ్ళకి ఇచ్చారా, ఏ బస్సులలో ఇచ్చారు, ఎక్స్ప్రెస్లు ఇచ్చారా, ఆర్డినరీలు ఇచ్చారా అని గతంలో మన తెలంగాణలో జరిగినటువంటి ఎగ్జామ్స్లో అడిగారు. సో కాబట్టి అలాంటి వాటికి సంబంధించిన దాన్ని పూర్తిగా అవగాహన ఉండాలి లేటెస్ట్ స్కీమ్స్ మీద కూడా. సో కాబట్టి అట్లాంటి వాటికి ఎక్కువ ఫోకస్ చేయని అవసరం లేదు. ఒక క్వశ్చన్ లేదా రెండు క్వశ్చన్లు రావచ్చు, అది కూడా మనకు ఆల్రెడీ గమనిస్తుంటే తెలిసిపోతుంటుంది. సో కాబట్టి వాటిని అబ్జర్వ్ చేయండి. సో సోషియో ఎకనామిక్ సర్వే రిపోర్ట్ను బాగా అబ్జర్వ్ చేసుకుంటే సరిపోతుంటుంది తెలంగాణ పాలసీస్లో కూడా. ఓకే సార్, నెక్స్ట్ వస్తే కనుక మరొకటి అంశమైనటువంటిది మనకు ఇంపార్టెంట్ అంశమైనటువంటిది లాజికల్ రీజనింగ్. లాజికల్ రీజనింగ్లకు సంబంధించిన దానిలో కూడా భాగంగా ప్రతిసారి కూడా 25 నుంచి 20 బిట్లు వస్తున్నాయి. సో కాబట్టి మొదట 22లో జరిగిన దాంట్లో 23 బిట్లు ఇచ్చాడు, 23లో జరిగిన దాంట్లో 20 బిట్ల వరకు ఇచ్చాడు. అంటే మనం సెలక్షన్ కావడానికి ప్రధానమైన సబ్జెక్టులు ఏమేమిటి అంటే కనుక ఒకటి current affairs, logical reasoning, general సైన్స్లో 15 నుంచి 21 బిట్లు ఇచ్చారు. తర్వాత పాలిటీకి సంబంధించింది కూడా, పాలిటీ గురించి కూడా మాట్లాడదాం, పాలిటీ కూడా 15 నుంచి 21 వరకు. సో కాబట్టి మరియు జాగ్రఫీ, తర్వాత సొసైటీ కల్చర్ అండ్ ఈ సంబంధించినటువంటి అంశాలు, హిస్టరీ. సో వీటిని చూసుకుంటే మ్యాక్సిమం మనకు 90 to 100 marks score అవుతాయి. 90 మార్క్స్ వచ్చినాయి అనుకోండి సేఫ్ జోన్లోకి వెళ్ళిపోవచ్చు. 90 మార్క్స్ వరకు మీకు ప్రిలిమ్లో కనుక వస్తే మీరు హాయిగా మెయిన్స్కు ప్రిపేర్ కావచ్చు. అదే 70, 80, 70 వరకు తగ్గి ఉందనుకోండి, మనం రిజల్ట్ వచ్చే వరకు వెయిట్ చేస్తాం. ఆ సమయం అంత ఒక 1 మంత్ సమయం పీరియడ్ అది వేస్టేజ్ అవుతుంది. సో కాబట్టి 90 స్కోర్ చేసుకుంటే కనుక ఈజీ అవుతాయి. ఇక వస్తే పాలిటీలో చాలా మటుకు పాలిటీలో ఏం చదవాలంటే పాలిటీలో సంబంధించిన దాంట్లో మనకు భారత రాజ్యాంగ రచన ఏంటి, దానికి ముందున్న చట్టాలు ఏంటి, చార్టర్ చట్టాలు వచ్చినటువంటిది ఒకటి కాన్సెప్ట్. తర్వాత భారత రాజ్యాంగ రచన నుంచి, ఎందుకంటే ఏ ఏ కమిటీలకు ఎవరు ఆ బాధ్యత వహించారని గతంలో క్వశ్చన్ వచ్చింది. సో కాబట్టి అదొక కోణంలో. నెక్స్ట్ వస్తే కనుక ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశ సూత్రాలు, ఇందులో నుంచి ఖచ్చితంగా బిట్లు వస్తాయి. సో కాబట్టి అక్కడ ఫోకస్ చేయాల్సి ఉంటుంది. సో ఆ తర్వాత వస్తే కనుక మళ్ళీ నెక్స్ట్ వస్తే మనకు ఈ మధ్యకాలం లోపల కేంద్ర ప్రభుత్వము వీటికి సంబంధించినటువంటి పేర్లు చేయడం జరిగింది. సో కాబట్టి ఆ కోణంలో కూడా కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా పాలిటీ అంశాలు అనేటటువంటి దాన్ని మనం అబ్జర్వ్ చేయాల్సి ఉంటుందండి. సో కాబట్టి దాన్ని అబ్జర్వ్ చేయాలి. సో కంపల్సరీగా అంటే కనుక 250 ఆర్టికల్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఒక ఆర్టికల్స్కి సంబంధించిన దానిలో 330 ఆర్టికల్స్ రిలేషన్ ఏంటి, 240 ఆర్టికల్ ఏంది, సో ఇలా వాటికి సంబంధించినటువంటి వాటిని కూడా మనం కంపల్సరీగా అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది పాలిటీ రిలేటెడ్గా. ఓకే సార్. సో కాబట్టి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటిది ఏంటిది, ఇవి అంటే వర్గీకరణ అనేటువంటి అంశం వార్తల్లో ఉంది కాబట్టి ఆ వర్గీకరణకు సంబంధించిన అంశం ఏంటి అలా దాని కోణంలో అబ్జర్వ్ చేస్తే సరిపోతుంటుంటాయి. సో కాబట్టి ఇది మనకేంటంటే పాలిటీ రిలేటెడ్గా జనరల్గా ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్నటువంటి అంశాలు సబ్జెక్టివిటీగా అబ్జర్వ్ చేస్తే సరిపోతుంటాయి. ఓకేనా? సో కాబట్టి ఎక్కువ మనం దాని గురించి చాలామంది కూడా ఇక్కడ ఏంటంటే క్యాస్ట్, జెండర్, ట్రైబ్స్ అండ్ సోషియాలజీలో ఉంది, దాన్ని కూడా అది క్యాస్ట్, జెండర్, ట్రైబ్స్ పాలిటీ రిలేటెడ్గా ఇస్తాడు ఏదో అని చెప్పేసి. క్యాస్ట్ ఎందుకని చెప్పేసి అంటే ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను చూడండి, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఒక ఆ వర్గీకరణకు సంబంధించి తీసుకొచ్చినటువంటి అంశాలు ఏంటి, ఈ వర్గీకరణలో మార్పులు ఏంటి, తర్వాత ఇందులో కూడా మళ్ళీ ఏంటంటే కనుక మనం చాలామంది చదువుతున్నటువంటి దాంట్లో బట్ SC, ST commissions, BC welfare commission, BC commissions, తర్వాత మహిళా కమిషన్స్, తర్వాత మానవ హక్కుల కమిషన్స్, ఇవన్నీ చదవాలా.
అవును. అవును.
కాకపోతే ఎంతమంది ఎందులో ఉన్నారు ఒక ఆర్డర్గా రాసుకొని, ఇవన్నీ ఒక దగ్గర ఆర్డర్గా రాసుకుంటే సభ్యులు ఎంతమంది, చైర్మన్ ఎవరు, తర్వాత వాటికి సంబంధించి ఎవరు ఎన్ని ఏ ఆర్టికల్ చెప్తుంది ఏంటి అనే దాన్ని మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో కాబట్టి అంటే అంత ఏవైతే కమిషన్లు కమిటీలు ఉన్నాయో అవంతా ఒకటి. ఇందులో రాజ్యాంగబద్ధమైన ఉన్నాయి, చట్టబద్ధమైన ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ కమిషన్ ఉందనుకోండి రాజ్యాంగబద్ధమైంది, బీసీ ఉందనుకోండి చట్టబద్ధమైంది. సో కాబట్టి అట్లా మనం కాన్స్టిట్యూషనల్ బాడీస్ సంబంధించినటువంటి ఏవి ఉన్నాయి ఏవి కావు అనేటటువంటి దాన్ని అబ్జర్వ్ తెలిసి ఉండాలి.
వాటి డిఫరెన్స్ కూడా తెలిసి ఉండాలి.
ఓకేనా? మళ్ళీ అదేవిధంగా సిఆర్పిసికి సంబంధించినటువంటి పేర్లు మార్పిడి చేశారు, సిపిసి సిఆర్పిసికి సంబంధించి ఏంటి వాటి పేర్లు ఏంటి. సో కాబట్టి అది అలాగా కూడా మనకు పాలిటీ రిలేటెడ్గా అడిగే అవకాశం అనేటటువంటిది ఉంటుంది. ఆ పాలిటీ రిలేటెడ్గా కూడా మనకు పాలిటీ నుంచి కూడా మనకు ఫస్ట్ సెషన్లో 15 వచ్చినాయి, అంటే 2022లో, తర్వాత 23లో 21 వరకు వచ్చినాయండి. అంటే నేను చెప్పాను చూడండి క్యాస్ట్, జెండర్, ట్రైబ్స్, అది కూడా పాలిటీ రిలేటెడ్గానే వస్తుంది. దాంట్లో గవర్నెన్స్ కూడా అలాగ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మంత్రిమండలి సమావేశం అనేటటువంటిది జరుగుతుంది. ఆ మంత్రిమండలి సమావేశాన్ని రద్దు చేసుకున్నప్పుడు ఏం గవర్నమెంట్ రద్దు అయిపోతుందా, లేకపోతే మంత్రి రద్దు అయిపోతారా, మంత్రిమండలే రద్దు అయిపోతుందా ఓన్లీ, ఒకనే ఇలా కోణంలో అడుగుతున్నా. అంటే పూర్తి అవగాహన అనేటటువంటి దాన్ని మనం అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అట్లా కేంద్ర ప్రభుత్వం చదువుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి చదువుతున్నప్పుడు ఒక మనకు ముఖ్యమంత్రి, రాష్ట్రపతి చదువుతున్నప్పుడు గవర్నర్, గవర్నర్ అధికారాలు ఏంటి, ఓకేనా. సో కాబట్టి అట్లా శాసన అధికారాలు ఏంటి, ఆర్థిక అధికారాలు ఏంటి, ఇలాంటి వాటి ఆ కోణంలో అబ్జర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా ఎక్కువ సబ్జెక్టును ఫోకస్ చేయడమే ఇక్కడ కీలకమైనటువంటి అంశం సార్.
కీలకమైన.
సో కాబట్టి ఆ కోణంలో మనం చూసుకుంటే సరిపోతుంటుంది మనం ఈజీగా. సో కాబట్టి 90+ కనుక ఉంటే మనం ఈజీగా మెయిన్స్కు ప్రిపేర్ అవ్వచ్చు. సో కాబట్టి చదివే టైంలో కూడా ఇప్పుడు తక్కువ టైం ఉంది కాబట్టి మనము ప్రిలిమ్స్ మీద దృష్టి పెట్టండి. చాలామంది ఏంది మరి చెప్పే అంశం ఏంటంటే ఇంతవరకు జరిగిన సమయాన్ని ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ చదవాలి యాక్చువల్గా. కానీ ఇప్పుడు దగ్గరకు అంటే మనకు 20 days 21 days ఉంది కాబట్టి సో కాబట్టి ప్రిలిమ్స్ మీద మాత్రమే దృష్టి పెట్టండి.
అవును.
మెయిన్స్ను పక్కన పెట్టండి. ఈ రోజులు, ఈ 21 రోజులు, 20 రోజులు మాత్రం ప్రిలిమ్స్ను మాత్రమే దృష్టి పెట్టాలి, మెయిన్స్ను పక్కన పెట్టాలి.
అవును.
ఆ ప్రిలిమ్స్ కోణంలోనే కరెంట్ అఫైర్స్ ఖచ్చితంగా. మరొక అంశం కూడా ఏంటంటే కనుక రోజు ఒకటే సబ్జెక్ట్ మొత్తం చదవని అవసరం లేదు. కరెంట్ అఫైర్స్ చదవాలి, తర్వాత సైన్స్ సబ్జెక్టు చదవాలి, తర్వాత మ్యాథ్స్ సబ్జెక్ట్ చదవాలి, సోషల్ సబ్జెక్ట్ చదవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రీజనింగ్ మ్యాథ్స్ అని సార్.
అంటే మ్యాథ్స్ అంటే
సో అది సైన్స్ సబ్జెక్ట్ అంటే జనరల్ సైన్స్, ఎన్వైర్న్మెంట్. మీరు ఎన్వైర్న్మెంట్, బయో సైన్స్ రిలేటెడ్ చూస్తే 20-25 మార్కులు వస్తున్నాయి. మనకు 150 మార్కులు 20-25 అంటే కీలకమైనటువంటి మార్క్స్, కీలకమైంది.
చాలా కీలకం.
మరి ఆ తర్వాత మనము సోషల్ అంటున్నాం. సోషల్లో జాగ్రఫీ కానీ హిస్టరీ కానీ ఆ కోణాలు రెండు చూస్తే అవి రెండుగా సుమారుగా చూస్తే కూడా అవి 30 మార్కుల వరకు ఉన్నాయి. సో కాబట్టి ఆ అంశం. తర్వాత కరెంట్ అఫైర్స్ 20 మార్కుల వరకు ఉంది.
అవును.
సో కాబట్టి ఒక రోజులో మనం మినిమంగా 60-70 మార్కులు స్కోర్ చేసుకునేటువంటి సబ్జెక్టులను సైమంటేనియస్గా పోతే అప్పుడు ఆటోమేటిక్గా మనం గెయిన్ చేయగలుగుతుంటాం. సో కాబట్టి అది ఓకేనా. సో కాబట్టి అది ఇంకా మనకి ఎక్కడ మధ్యలో కనుక టైం ఉంది, మన టైంలో ఉంది, తీసుకోగలుగుతున్నాం, ఇంకా నేను చేయగలుగుతాను అనుకున్నాను అనుకోండి, మిగతా ఏవైతే అంశాలు ఉన్నాయో సోషియాలజీ కావచ్చు, తర్వాత పాలసీస్ కావచ్చు, మీకు బోర్ వచ్చింది చదివేట బోర్ వచ్చింది అనుకోండి, మనకు తెలిసిన అంశాలు ఏదో పాలసీస్ అనేది దాన్ని ఒకసారి చూడండి.
అవును.
సో కాబట్టి అది. ఆ తర్వాత ఏదైతే క్యాస్ట్ జెండర్ ట్రైబ్స్ అంటాం, తెగలు గురించి చదవాలి. క్యాస్ట్ జెండర్ ట్రైబ్స్లో తెగలు, ఫర్ ఎగ్జాంపుల్ గోండు తెగల్లో ఈ క్రింద లాస్ట్ సార్ ఇచ్చారు, గోండు తెగలు ఈ ఆంథ్రోపాలజీ రిలేటెడ్, జాగ్రఫీ రిలేటెడ్గా ఉంటుంది.
ఆంథ్రోపాలజీ కింద, ఆంథ్రోపాలజీ సబ్జెక్ట్.
ఈ క్రింది వానిలో గోండు తెగల్లో లేనటువంటి అంశం ఏంటి, లేని తెగలు ఏంటి అని చెప్పేసి అడిగాడు. గోండులలో రకాలు ఉంటారు, రాచగొండులు ఇట్లా గోండులు అంటారు.
అవునవును. అవును.
సో అందులో వీళ్ళు ఎవరు లేరు అన్నట్టు. అట్లా ట్రైబ్స్ మొత్తం కూడా ఇండియా వైడ్గా ఉన్న ట్రైబ్స్ని చూసుకొని అందులో ఏమేమి ఇంపార్టెంట్ చూసుకుంటే సరిపోతుంటుంది. ఈ రీసెంట్లీగా ఇంట్రడ్యూస్ అయినవి కూడా చూడండి, అంటే దాన్ని అలా చూడండి. దాన్ని ఎన్వైర్న్మెంట్కి వస్తే ఏం చదవాలా, సోలార్ అనేది రినోవబులా నాన్ రినోవబులా, ఆ కోణంలో రినోవబుల్ సోర్సెస్ ఏంటి, నాన్ రినోవబుల్ సోర్సెస్ ఏంటి, సైన్స్ రిలేటెడ్ అంటే ఇట్లా సైమంటేనియస్ చూసుకుంటే science cum current affairs easy అవుతుంది అన్నట్టు. సో కాబట్టి ఆ కోణంలో చూసుకుంటే మనకు సబ్జెక్ట్ మొత్తాన్ని కూడా కవర్ చేసిన వాళ్ళం అవుతాం. ఓకేనా. సో కాబట్టి మనకు 90+ ఉంటే 100% మనము క్వాలిఫై అయిపోతాం. 100 కనుక వచ్చినాయి అనుకోండి ఇక మీకు తిరిగే ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో ఎలా వచ్చినా 100 దాటిందంటే ఉండదు. అంటే ఇక పేపర్ని బట్టి కూడా మార్పులు చేర్పులు జరుగుతుంటాయి సార్, జరుగుతుంటాయి.
జరుగుతుంటాయి. అవును.
ఒక 5 మార్కులు అటు ఇటు జరుగుతాయి. కాకపోతే అది సేఫ్ జోన్ అన్నట్టు.
సరే.
90 అనేది safe zone sir. Okay,
ఎక్కువగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు, సీరియస్‌గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి 90+ దాదాపు 100+ వచ్చే అవకాశం ఎక్కువ.
90+, 90+ వాళ్ళు ఎవరైతే మెయిన్స్ మీద ఫోకస్ చేసి అన్న వాళ్ళు ఏదో ప్రిలిమ్స్గా రాసుకుందాం, ఇది ట్రయల్ మాత్రమే గ్రూప్ 2కి అనుకునే వాళ్ళు, సో అలా రాసే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే మీరు ఏ సబ్జెక్ట్ అవుతుందో దాన్ని ఒకసారి ఇది మాత్రమే ఏంటంటే ట్రయల్ అనుకోండి, ట్రయల్ అనుకొని గ్రూప్ 2 ట్రయల్ అనుకొని చదవండి.
ఓకే. హ్మ్.
సో కాబట్టి కాకపోతే రెండిట్లో చూస్తే సార్, అంటే మనకున్న అవగాహన ప్రకారంగా, నాకున్న అవగాహన ప్రకారంగా గ్రూప్ 2 కంటే కూడా గ్రూప్ 1 ఈజీ.
ఎందుకంటే గ్రూప్ 2లో ప్రతి అంశం చదవాలా. అదే గ్రూప్ 1లో అయితే కనుక ప్రిలిమ్స్ కాడ అన్నీ చదువుతాం, కానీ మెయిన్స్కి వస్తే కనుక ఒక లిమిటెడ్ సిలబస్ ఉంటుంది. ఆ సిలబస్ కోణంలో చదివితే చాలు. ఎప్పుడు కానీ ఫర్ ఎగ్జాంపుల్ సివిల్స్ అయినా కానీ మెయిన్స్ గ్రూప్ 1 కానీ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళని అబ్జర్వ్ చేస్తే 50%, 51% తోటి టాపర్స్ ఉన్నారు.
అవునండి.
100% ఎక్కడా లేదు.
ఎక్కడ రాదు.
కానీ అదే గ్రూప్ 2కి అయితే కనుక చూడండి మీరు, ఆ టాపర్స్ వస్తే కనుక 400 మార్కులకు మినిమం, అంటే మనకు 150 15 600 మార్కులకు టోటల్గా అబ్జర్వ్ చేస్తే అంటే 600 మార్కులకు 540, 550, 560 కూడా పోతున్నాయి. సో అంటే కాంపిటీషన్ అక్కడ బాగా హెవీగా ఉంటుంది. ఇక్కడ కాంపిటీషన్ ప్రిలిమ్స్ దగ్గర ఉంటుంది, కానీ మెయిన్స్కి పోయే వరకు తగ్గిపోతుంది. సో కాబట్టి
అంటే లిమిటెడ్ పీపుల్ అంటే దాదాపు ఒక పోస్ట్కి 50 మంది మాత్రమే పోటీ పడే అవకాశం ఉంది.
ఇంకో అవకాశం కూడా ఏంటంటే కనుక రీసెంట్లీగా ఇచ్చిన వాళ్ళు ఎవరైతే కనుక బిలో 25 ఇయర్స్ 30 అలా ఉన్న వాళ్ళకు డ్రెస్ కోడెడ్ కూడా అవకాశాలు ఉన్న వాళ్ళకు అమ్మాయిలకు దట్టు మంచి అవకాశం. ఎందుకంటే నేరుగా గ్రూప్ 1 సర్వీస్లోకి పోతే మళ్ళీ మీరు తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు.
లేదు.
గ్రూప్ 2 అయితే మళ్ళీ ఏదో వెలితి ఉండి గ్రూప్ 1 రాయాలనే వెలితి వస్తుంది.
అవును.
సర్వీసులో కూడా గ్రూప్ 2 ఆఫీసర్ నుంచి గ్రూప్ 1 ఆఫీసర్ రావాలంటే మినిమం 10 ఇయర్స్ 12 ఇయర్స్ టైం పడుతుంది. ఆ టైం కూడా సర్వీస్ పీరియడ్ కూడా మనకి ఇక్కడ సేవ్ అయిపోతుంది, కలిసి వస్తుంది. దాన్ని చేయాల్సిందల్లా ఇప్పుడు ఈ 3 months 4 months ఇప్పుడున్న ప్రిలిమ్స్కి ఉండే 20 days పడడమే. సో కాబట్టి ఆ కోణంలో కూడా అన్ని కోణాల్లో కూడా మనం అబ్జర్వ్ చేస్తే అలా గ్రూప్ 1 అనేటువంటిది ఈజీ అని చెప్పొచ్చు.
లాస్ట్ చివరిగా మీకు ప్రిలిమ్స్ తేదీ అంటే ఎగ్జామ్ రోజు పాటించాల్సిన ముఖ్యమైన అంశాలు ఎట్లాంటివి ఉంటాయి?
సార్ ఓకే, ఒకటి సార్, గుడ్ క్వశ్చన్, మంచి క్వశ్చన్ సార్, మంచి క్వశ్చన్.
పాటించాల్సిన ముఖ్యమైన అంశాలు
ఒకటి, ఎప్పుడైనా సరే కానీ మనము మనకు 9వ తారీఖు ఎగ్జామ్ ఉంది, 8వ తారీఖు ఈవినింగ్ వరకు మాత్రమే చదవాలి. ఈవినింగ్ వరకు, ఈవినింగ్ 6 7 చేయాలి. దానికంటే ముందు రోజే ఖచ్చితంగా మన ఫుడ్ అనేటటువంటిది కూడా ఇంపార్టెంట్. ఫుడ్ హ్యాబిట్స్ అంటే మనకి ఈజీగా డైజెస్ట్ అయ్యేటువంటి ఫుడ్లు అనేటువంటిది తీసుకోవాలి. ఎందుకంటే ఎగ్జామినేషన్లో మనకి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి వాతావరణం అంటే ముందు రోజు నుంచే క్రియేట్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ ఆ తర్వాత ఏంటంటే కనుక మనం 6 o'clock 7 వరకు క్లోజ్ చేసేసి ఆ తర్వాత మీకు ఇష్టమైనటువంటి అంశం సినిమా చూస్తారా చూడండి, తప్పులేదు. కానీ అలా అని చెప్పేసి 3-4 అవర్స్గా అలా ఉండి నిద్రపోవద్దని కాదు, మంచి నిద్రపోండి ప్రశాంతంగా. మీ సెంటర్ ఏదో ఆల్రెడీ ముందు రోజే దాన్ని కనుక్కునే ప్రయత్నం చేయండి. కావాల్స్తే మీరు లోకల్ ఉంటే వెళ్ళి చూసి రండి, ఒక తెలియకపోతే తెలిసి ఉంటే ఓకే. తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ మార్నింగ్ లేసేసి ఒక మీ వివిధ కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసేసుకొని సెంటర్కు మనం ఖచ్చితంగా 1 hour 1.5 hour before enter చేస్తున్నారు. ఎందుకంటే కనుక మనకు బయోమెట్రిక్ అదంతా ఉంది కాబట్టి ఆ బయోమెట్రిక్ సంబంధించిన ప్రక్రియలో ప్రాసెస్ ఉంది కాబట్టి టెన్షన్ లేకుండా మనకు ఆధార్ కార్డు ఎవరెవరు ఏదైతే సూచించారో ఆ కార్డ్స్ తీసుకొని, ఆల్ టికెట్ కంపల్సరీ తీసుకొని, పెన్స్ తీసుకొని ఒక పర్ఫెక్ట్గా మనం ఎగ్జామినేషన్ హాల్కు టెన్షన్ లేకుండా పోండి. ఒక మీరు ఈ పేపర్ ఇచ్చిన తర్వాత కూడా టెన్షన్ పడనవసరం లేదు. టెన్షన్ పడితే ఉన్నాయి మర్చిపోతాం.
సో కాబట్టి అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏంటంటే కనుక మీకు ఏ దాంట్లో కూడా అది కోడ్ వస్తుంటాయి, ABCD కోడ్లు ఉంటాయి కాబట్టి ఆ కోడ్ పేపర్లో ఒకసారి మ్యాథ్స్ ముందు రావచ్చు.
అవును.
మీకు మ్యాథ్స్ ఇబ్బంది అనిపిస్తే మీరు దాన్ని అలాగని చెప్పేసి దాన్ని లిమిట్ చేసుకుంటూ నెక్స్ట్ ఎక్కడైతుందో ఆ క్వశ్చన్ చూడండి. కానీ ఆ క్వశ్చన్ నుంచి ప్రారంభించేటప్పుడు మాత్రం మీరు 21 క్వశ్చన్ ఒకటి మీకు వచ్చిందనుకోండి, ఆ 20వ క్వశ్చన్ మాత్రమే OMRలో మార్క్ చేయాలి. అలా అని చెప్పేసి 1 చేశారనుకోండి మొత్తం పోతుంది.
పోతుంది. అవును.
సో కాబట్టి అది జాగ్రత్తగా పాటించాలి. అంటే మీకు ఏవైతే సబ్జెక్టులు తెలుస్తాయో ఆ సబ్జెక్టు తోటి ప్రారంభించి తర్వాత నెమ్మదిగా వెళ్ళండి. దాని ద్వారా ఏంటంటే స్టార్టింగ్లోనే మీరు ప్రారంభించి మీకు రాని సబ్జెక్టు మీకు డిఫికల్టీగా ఉన్న సబ్జెక్ట్ అయిందనుకోండి, మనకు మీకు మీ మీద ప్రెషర్ పడి టోటల్గా అది ఇబ్బందికర పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది. సో కాబట్టి మీకు ఏ సబ్జెక్ట్ అయితే ఈజీగా ఉంటుంది, ఏదైతే ఉంటుంది కంపల్సరీగా ఉంటాయి కదా, సో దాంతో బయలుదేరాలి. సో కాబట్టి అది చేయండి. సో కాబట్టి ఆ తర్వాత మీరు ఖచ్చితంగా టైం ఫాలో కండి. టైం ఫాలో అవుతూ ఒక మీరు OMR షీట్లో చేయండి, కంపల్సరీగా సక్సెస్ అవుతారు సార్.
Group 1 ప్రిలిమ్స్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి మంచి సలహాలు, సూచనలు మీరు అందించినందుకు మీకు ప్రత్యేకంగా ఆకాశవాణి తరఫున, మా శ్రోతల తరఫున ధన్యవాదాలు.
Thank you sir. ఈ ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2, గ్రూప్ 3 ఏవైతున్నాయో వాళ్ళందరికీ కూడా ఆకాశవాణి నిర్వహించిన ఈ ప్రత్యేక కార్యక్రమం తరపున కూడా అందరికీ కూడా వాళ్ళకు విషయం చెప్తున్నాను sir. Thank you sir.
Thank you.